ఇంకో రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ప్రభు నాకు చెప్పిన విషయాలను ఎప్పుడైతే విధానంలో మనం సంపూర్ణంగా ముందుకు నడవగలుగుతామో, అన్ని విధాలను గుర్తుపట్టేది కాకుండా నీ ఆత్మీయ స్థితిని పెంచుకోవటానికి అంత నీ చేతుల్లోనే ఉంది. దానికి మరొకటి కావాలి. హృదయంలో భయం ఉంటే తప్పు చెయ్యం. నేను ఎప్పుడు ఒక మాట చెబుతాను, ఎక్కువ ఎప్పుడు ఒక మాట చెబుతుంటాను, పది మందిలో ఎవరు తప్పు చేస్తారా? ఎక్కడ తప్పు చేస్తారు చెప్పండి? తప్పు లేదు, ఎక్కడ చేస్తారు? నిజమే కదా. అది చేసి ప్రభు పిలవటం న్యాయమేనా? అందుకే నీకు మేలు కలగదు. రహస్యంగా అయినా పది మందిలోనైనా ఒంటరిగా ఉన్న నిప్పు నిప్పే. చప్పట్లు కొట్టి గట్టిగా. తాలు చెప్పండి, తాలు తాలే, దానికి ఏ ఫలితము రాదు. హల్లెలూయా. నిప్పులాగా మండితే మనం పది మందిని మండించవచ్చు. మనమేం చల్లారిపోతే ఇంకొకరికి మంట ఎడదేయగలుగుతాం మనం? కష్టం. ముప్పై నాలుగవ కీర్తన, దీన్ని మాట చెప్పి నేను ముగిస్తాను. ఇంకొక మాట తీసుకుని ముప్పై నాలుగవ కీర్తనలో ఒక మాట ఉంది. సారీ, ముప్పై ఒకటో కీర్తన తీయింది వచ్చేసమ్మా. ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం చదివి నాకు సహాయం చేస్తారా?
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరులు ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
ఈ మాట చెప్పని కలిసి అందరు కలిసి, నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఊరికినే వస్తుందా? మార్కెట్లో కూరగాయలు అనుకుని తెచ్చుకోవటానికి పోయి మనం ఏమన్నా? హల్లెలూయా. కూరగాయలాగా ప్రభువుని మనం కొనలేము. డబ్బిచ్చి ప్రభువుని కొనంటే అజ్ఞానులు. కొంతమంది కానుకేస్తామంటారు. నేను ఎందుకు చెబుతున్న విషయం అంటే, కానుకతో ప్రభువుని కొనలేవు. నువ్వు దేవుని కొడుకు మారిపోతే ఆయన వెల చెల్లించినందుకు నువ్వు న్యాయం చేయగలవు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే బైబిల్ చెబుతుంది ఏమని తెలుసా? ఆయన దాచిన మేలు పొందాలంటే నీ గుండెల్లో దేవుని భయము నిండుకొని ఉండాలి. ఎప్పుడు ఇక్కడ భయం ఉంటే నువ్వు ఎక్కడున్నా పరిశుద్ధుడు పరిశుద్ధుడే, పాపులు పాపులు పాపులే. నేనేం కోరుకుంటున్నానంటే, రేపు ఎత్తబడే గుంపులో ఉండాలంటే నీకు తోచిన జీవితాన్ని గడపమాక, నీకు తోచిన బ్రతుకుని గడపమాక, నువ్వు ఆశించినట్లు జీవితాన్ని కొనసాగించమాక. కొంచెం తేరి చూడు. నీకు మేలు కలగాలంటే, దేవుళ్ళు ముందుకు ఎదగాలంటే ఆ భయం నీలో సంపూర్ణంగా నిండుకొని ఉండాలి. ఆ భయమే నీ జీవితానికి మెట్ ఆత్మీయ మెట్టులుగా మారిపోతాయి. ఆమెన్, హల్లెలూయా, ఆమెన్, హల్లెలూయా. ఆ భయము నిన్ను అన్ని కోణాలలో యేసు రూపులోకి నిన్ను మార్చివేస్తుంది. అన్ని విధాలుగా దేవుని సమూహంలో నువ్వు నిలిచిపోతావు. అప్పుడు ఏ విధంగా చూసినా నీ ఆత్మీయ స్థితిని నిజంగా దేవుడి సమూహానికి అద్భుతంగా చేరువైపోతుందండి. నటించొద్దు. నేను ఎప్పుడు ఒకటే చెబుతాను, క్రైస్తవ జీవితం అంటే నటన కాదు, బ్రతికి చూపించే బ్రతుకు. అది ఎక్కడ ఉండాలి? ఈ వేషం అవసరం లేదు. ఇక్కడ ఇక్కడ ప్రభువుకి నీకెంత సంబంధం తెలియపరచబడుతుంది. హల్లెలూయా. రేపు దేవుడు కూడా నీ వేషాన్ని చూడడు, నా వేషాన్ని చూడడు, నీ మనసులో ఏముందో చూస్తాడు ఆయన, అంతే. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తీర్మానం నిలబడగలిగితే నీ గుండెలో దేవుని భయము నిండుకోనుంటుంది. అప్పుడు దేవుడు ఆశించిన మేలు నీ సొంతమైపోతుంది. దేవుడు ఆశించిన స్థితికి నిజంగా నువ్వు ముందుకు నడిపించబడతావు. దేవుడు ఆశించినట్టు బ్రతకటానికి నువ్వు నీ సన్నిధిలో ప్రోత్సహించుకునే విధానం కాకుండా బలంగా నిలబడటానికి పూనుకుంటావు. ఆయన సమూహానికి నువ్వు సంపూర్ణంగా చేరువైపోతావు. అన్ని పరిస్థితులలో నేను గుర్తుపట్టే జ్ఞానం రోజు అడగండి. జ్ఞానం లేకపోయినా మనిషి ఎలా బ్రతకాలో తెలియదు. కొంతమంది అసలు అది మర్చిపోతారు, తోచిందాలు అడుక్కుంటూ వెళ్ళిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఆ విధానం నువ్వు గుర్తుపట్టగలుగుతావో నీ ఆత్మీయ పరిస్థితిలో నూటికి నూరు శాతం చెబుతున్నాను, సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. తక్కువ ఎక్కువ? గట్టిగా చెప్పండి అమ్మా, గట్టిగా. వెనక వినపడట్లేదు, వెనక వారు చెప్పాలి. ఎక్కువ అనండి గట్టిగా, గట్టిగా ఎక్కువ.
చెప్పాలందరూ గట్టిగా, దేవుడు దాచిన మేలు ఎంతో ఎక్కువ, అది నా సొంతమవును కాకనండి. ఆమేన్, హల్లెలూయా. ఈ రాత్రి ఆన్లైన్ నిజం నమ్ముతున్నాను, మీ కుటుంబాలకు దీవెనకరంగా మారుతుంది. నేను ఇంతసేపు కూడా నా సొంత మాట ఒక్కటిని మీకు చెప్పలేదు. నేను ప్రభు దగ్గర కనిపెడితే ప్రభు నా విషయంలో ఈ మనసులన్నీ పెట్టాడు, అయ్యే మీతో పంచుకున్నాను.